Good afternoon all of you. Welcome to AnjanTV1News. గుడిబండ మండల కేంద్రం నందు మార్కెట్ వేలం పాట నిర్వహణ. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం గుడిబండ మండల కేంద్రం నందు ప్రభుత్వ నియంత్రణలో సర్పంచ్ కరుణాకర్ గౌడ్ ఆధ్వర్యంలో ఈఓఆర్డి నాగరాజ్ నాయక్, పంచాయతీ సెక్రటరీ ప్రకాష్ సమక్షంలో గ్రామ పంచాయతీ సచివాలయం సిబ్బంది, పోలీస్ సిబ్బంది, మీడియా ప్రతినిధులు, డిపాజిట్దారులు, గ్రామ పెద్దలు మరియు గ్రామ ప్రజలందరి కలయికతో పశువుల సంత, దినసరి బస్టాండ్, కూరగాయల సంత, షాపింగ్ కాంప్లెక్స్ వేలంపాట నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా షాపింగ్ కాంప్లెక్స్ వాయిదా పడడంతో గుడిబండ ఈ శ్రీరామప్ప పశువుల సంత వేలంపాటగా 41,50,000, ఏ పురుషోత్తం కూరగాయల సంత వేలంపాటగా 1,80,000, హెచ్ఆర్ రంగనాథ్ దినసరి బస్టాండుకు 1,10,000 వేలంపాట పడడం జరిగింది.
సర్కార్ సవాలు 50 లక్షలు.
15 లక్షలు, 5 లక్షలు ఒక. అంతే, లేదు, పెట్టు, లేదు.
ఏం బాడీ కదా, బాడీ. 50 లక్షలు. 49 లక్షలు. 49 లక్షలు. 48 లక్షలు. సర్కార్ సవాల్ 48 లక్షలు. 47 లక్షలు. సర్కార్ సవాల్ 47 లక్షలు. 46 లక్షలు. 46 లక్షలు. 47 లక్షలు. సర్కార్ సవాల్ 45 లక్షలు.
నేను 10 లక్షలు కావాలని అడుగుతాను. ఇంకొకరు 20 లక్షలు అంటారు.
44 లక్షలు. సర్కార్ సవాల్ 44 లక్షలు. 43 లక్షలు. సర్కార్ సవాల్ 43 లక్షలు. 42 లక్షలు. సర్కార్ సవాల్ 42 లక్షలు. సర్కార్ సవాల్ 41 లక్ష.
సార్, ఒకసారి రెండు సార్లు మీరే రాసుకోండి, మీరే వసూలు చేయండి సార్.
సర్కార్ సవాల్ 40 లక్షలు.
మీరంతా చేస్తానని మాకు చాలా
సర్కార్ సవాల్ 40 లక్షలు.
ఓకే, లేదని అయిపోయింది.
మీరు మాట్లాడండి.
మనం మాట్లాడుకునే కాదు. పై ఆఫీసర్లో డిస్ట్రిక్ట్ ఆఫీసర్ లెవెల్లో ఏమి ఇచ్చినారంటే సంతం దృష్టిలో పెట్టుకొని ఒక వారం చేసిన దృష్టిలో 40 లక్షలు ఫిక్స్ చేసి ఇచ్చినాడు. ఈ 40 లక్షలు కిందకి మేము 1 రూపాయలు తగ్గేసారు. 40 లక్షల పైన 3 రూపాయలు ఎవరంటారో వాళ్ళకి మాత్రం కన్ఫర్మ్ చేసేసారు.
సార్, ఇది గుడిబండ కలెక్టర్ కాదు, కాదు ఇక్కడ 50 లక్షలు.
41,10,000.
10. రెండు సార్లు.
రెండు సార్లు.
ఈ తర్వాత మాట్లాడడం లేదు సార్.
12 రెండు సార్లు.
రెండు సార్లు.
రెండు సార్లు. శ్రీరామప్ప.
ಯಾರ ಮಾತಾಡ ಬೇರೆ ಮಾತಾಡಬೇಡ, ಯಾರ ಮಾತಾಡ.
రెండు సార్లు.
ಅಂದ್ರೆ ಕನ್ಫರ್ಮ್.
రెండున్నర సారి వెళ్ళిపోతుంది. రెండున్నర సారి.
రెండు ముక్కాలు.
రెండు ముక్కాలు సారి శ్రీరామప్ప.
చూడండి అప్ప, 2 నిమిషాలు ఉండేది. 2 నిమిషాలు అవన్నీ మాట్లాడుతుంటాం. రెండు ముక్కాలు.
రెండు ముక్కాలు సారి శ్రీరామప్ప.